హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ అయితే రాగి లడ్డు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, షుగర్ పేషెంట్స్ నుంచి నార్మల్ వాళ్ళ దాకా ఎవరైనా తిని ఈజీగా అరిగించుకోగల పదార్థం. దీనికోసం నేను 2 కప్పుల రాగి పిండి, కొంచెం సాల్ట్, కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఈ పిండి కలుపుకోవడానికి చన్నీళ్ళు పనికిరావండి. మంచిగా వేడి వేడిగా పొగలు కక్కుతున్న నీళ్ళు తీసుకొని కలుపుకోవాలి. చేత్తో కలుపుకోవడం కష్టంగా ఉంది అనుకున్నప్పుడు మనం స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. రాగి పిండి హెల్త్కి చాలా మంచిది. ఎముకల దృఢత్వాన్ని పెంచుతూ, ఒంట్లో వేడిని పెంచుతూ పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నడుముల నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఇది రోజు ఒకటి తిన్నారంటే త్వరగా క్యూర్ అవుతుంది. చాలా హెల్దీ ఫుడ్, పిల్లలకి కూడా ఇవ్వచ్చు. ఇప్పటి నుంచే పిల్లలకి మిల్లెట్స్ ఇవన్నీ అలవాటు చేయాలి. దీనికోసమే నేను ఇది మా బాబుకి ఇవ్వాలని ప్రిపేర్ చేశాను. ఈ పిండి వేడి నీళ్ళు వేసుకుంటూ కొంచెం కొంచెంగా చిన్నగా కలుపుకోవాలి. దీనికి ఇంకా కలుపుకునే దానికి ప్రాసెస్ కూడా ఉన్నాయి. నేనైతే ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను. ఇలా కలుపుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఇలాగే ఉంచకుండా త్వరగానే వేడిగా ఉన్నప్పుడే హ్యాండ్తో కలుపుకోవాలన్నమాట. చేతికి కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేడికి తట్టుకోలేని వాళ్ళు చేతికి ఏదైనా కవరు లేదా గ్లౌజు లేదు ఒక క్లాత్ తడిచేసి ఆ క్లాత్తో కూడా బాగా మెదుపుకోవచ్చు. నేనైతే ఇలాగే కలిపేస్తున్నాను. పొడిపిండి ఏమీ లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. ఎంత మెత్తగా కలుపుకోవాలంటే అది స్మూత్గా ఉండాలి. చపాతీ పిండి కంటే కూడా చాలా స్మూత్గా ఉండాలి. గట్టిగా కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకున్నామంటే రుద్దుకోవడం కష్టమవుతుంది. ఇది ఇలా కలుపుకున్న దాన్ని ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకోవడం వల్ల లోపల మాయిశ్చర్ అంతా అలాగే ఉండకుండా కొంచెం పొడిగా అవుతుంది. మరీ పొడి తడి తడిగా ఉండిపోతుంది అనమాట. లోపల వేడి వేడి నీళ్ళతో వేసాను కాబట్టి. అందుకే ఇలా ముందే ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిపైన కొంచెం తడి క్లాత్ కాకుండా పొడిగా ఉండే క్లాత్ కానీ పేపర్ కానీ ఒక ప్లేట్ కానీ వేసుకొనేసి ఆరిపోకుండా పెట్టుకోవాలన్నమాట. ఇలా అన్ని లడ్లు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఒక చిన్న ముద్ద తీసుకొనేసి చిన్నగా ఒత్తుకుంటూ ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు చేసుకొనేసి రెండు సైడ్లు కాల్చుకోవాలి. దీన్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల పిండి పిండిగా ఉండి నోటికి చుట్టుకుపోతుంది. ఇలా రాని వాళ్ళు, అద్దలేని వాళ్ళు కొంచెం వేడి నీళ్ళు చల్లుకున్నారంటే బాగా అతుక్కుంటుంది అనమాట పిండి. లేదు ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు. ఆయిల్తో కాల్చుకోలేని వాళ్ళు ఇలా నీళ్ళు చల్లుకున్నారంటే పిండి పైకి లేయకుండా అతుక్కుంటుంది పెనానికి. నీట్గా చుట్టూరు స్ప్రెడ్ చేసుకుంటూ సన్నగా ఉండేలాగా, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువగా కూడా వేడి వేడిగా కూడా కుక్ చేసుకోకూడదు. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అలాగే ఇది బాగా క్రిస్పీగా కూడా కుక్ చేసుకోకూడదు. లోపల బయట అంతా మెత్తగా సాఫ్ట్గా ఉడికేలాగా కుక్ చేసుకోవాలి. రెండు సైడ్లు తిప్పుకుంటూ అవసరమైతే నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ ఎంటైర్ ప్రాసెస్ మొత్తం నెయ్యితోనే చేసుకుంటున్నాను. ఇది హెల్దీ కాబట్టి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు, నెయ్యి తినలేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. నువ్వుల నూనె వాడుకుంటే ఇంకా మంచిది. దీనికోసమే నేను బెల్లం తురుము పట్టుకుంటున్నాను. మీకు ఇక్కడ ఇలాగా నైఫ్తో చేయడం రాకపోతే గ్రేటర్తో గ్రేట్ చేసుకోవచ్చు, లేదంటే ఆర్గానిక్ పౌడర్ బెల్లాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకునేసి ఆ మిక్సీ జార్లో ముందుగా మనం కాల్చి పెట్టుకున్న వాటిని, చల్లారిన వాటిని మాత్రమే, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. బాగా చల్లార్చుకున్న వాటిని మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. చూసారా, ఇంత మెత్తగా కాల్చుకోవాలన్నమాట. గట్టిగా అస్సలు కాల్చకూడదు. గట్టిగా కాలిస్తే అది మిక్సీ వేసిన తర్వాత కూడా నోటికి గట్టి గట్టిగా తగులుతూ ఉంటుంది. మెత్తగా అట్లా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలాగా అనిపించదు. అందుకోసమే ఇలా మెత్తగా ఉడికించుకునేసి దాన్ని ఇలా వేసుకోవాలి. మీకు ఇలా రాకపోతే ఇడ్లీలాగా పెట్టుకునేసి దాన్ని వెండబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని ఆరపెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన రొట్టెలను కూడా వేసుకునేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ మిక్సీ చేసుకునేటప్పుడు పల్స్ మోడ్లో ఆపుకుంటూ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత బెల్లం తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్కి హాఫ్ కప్ బెల్లం, నేను ఇక్కడ 2 కప్స్ తీసుకున్నాను కాబట్టి పిండి 2 కప్స్ బెల్లం తీసుకున్నాను. మీరు స్వీట్నెస్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకోకుండా డైరెక్ట్గా వేసామంటే సరిగ్గా మెదగదు. కొన్ని చోట్ల తీయగా, కొన్ని చోట్ల చప్పగా ఉంటుంది. అందుకే ముందే హ్యాండ్తో బాగా కలుపుకునేసి మిక్సీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకున్న మిశ్రమాన్ని తీసి ఆరపెట్టుకోవాలి కొద్దిసేపు. బెల్లంలో మాయిశ్చరు, దీంట్లో కొంచెమైనా వేడి ఉందంటే కరిగి ఇలా వాటరీ వాటరీగా అయిపోకుండా ఉండడం కోసం కొంచెం ఆరపెట్టుకోవాలి. ఆరిన దాంట్లోనే యాలకుల పొడి, 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అది మీ ఇష్టం పట్టి వేసుకోవాలి. నెయ్యి కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నెయ్యి వేసుకోకపోయినా కానీ ఉండ చాలా బాగా వస్తుంది. బాగా కలుపుకునేసి అంతా కలిసేలా పెట్టుకునేసి దీన్ని ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మీకు వాటరీ కన్సిస్టెన్సీగా వచ్చింది, ఉండ అవ్వట్లేదు అంటే కొంచెం బాండీలో వేసుకునేసి వేయించుకున్నారంటే అది వాటరీ కన్సిస్టెన్సీ రాకుండా దగ్గర పడుతుంది. ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని ఆరపెట్టుకున్నామంటే రాగి లడ్డు రెడీ అయిపోతుంది. హెల్త్కి చాలా మంచిదండి. పీరియడ్ స్టార్ట్ అయిన పిల్లలకి కూడా ఇది ఇవ్వచ్చు, డైలీ ఒకటి ఇవ్వచ్చు.